Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యము మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచన భాగాన్ని చదువుకుందాం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి అనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. అపోస్తులైనటువంటి పేతురు అనేకమైన విషయాలు తెలియజేశాడు. తెలియజేసినటువంటి దాంట్లో ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని లేక తన అనుభవాన్ని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఏమిటి తన అనుభవం? ఏమిటి తన అనుభవం అంటే అనేకులకు తెలియజేస్తున్న మాట, మీరు మెలకువగలిగి ప్రార్థన చేయుడి, మెలకువగలిగి ప్రార్థన చేయుడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, గెత్సెమనే తోటలో తెల్లవారగానే శుక్రవారం యేసుక్రీస్తు వారు శిలువ యజ్ఞము చేయబోతూ ఉన్నాడు. ఆ రోజు రాత్రి గురువారపు రాత్రి యేసుక్రీస్తు వారు శిష్యులను తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? గెత్సెమనే తోటలోనికి వెళ్ళాడు. గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ఆ గెత్సెమనే తోటలో వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారంటే యేసుక్రీస్తు వారు చెప్పారు, మీరు ఇక్కడ ప్రార్థన చేయండి, నేను కాస్త ముందుకు వెళ్ళి ప్రార్థన చేసి వస్తానని చెప్పి వెళ్ళాడు. యేసుక్రీస్తు వారు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. శిష్యులందరూ కూడా రౌండ్గా కూర్చొని వాళ్ళు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా గంటల గంటల తరబడి యేసుక్రీస్తు వారు ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. మార్గ మధ్యంలో ఒకసారి యేసుక్రీస్తు వారు మరలా ఈ శిష్యుల దగ్గరకు వచ్చి చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 26వ అధ్యాయము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 43వ వచన భాగాన్ని చదువుకుందాం. తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను, ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. యేసుక్రీస్తు వారు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి కాసేపు అయిన తర్వాత వచ్చి వాళ్ళని చూశాడట. వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే నిద్ర కన్నుల చేత కన్నులు భారముగా ఉన్నాయట. అవును ప్రియులారా, ఈరోజు చాలామంది ప్రార్థనలకు వెళ్తూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వేకువజామున ప్రార్థన చేస్తున్నావా ప్రియ సహోదర సహోదరి? లేదంటే రాత్రికాలం చేస్తున్నావా? సంఘములో ఏదైనా సమయమును నువ్వు ఏర్పాటు చేసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నావా? నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా మత్తుతో ఉండకూడదు, నిద్రమత్తుతో ఉండకూడదు. ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది, వారి కన్నులు భారముగా ఉండెను గనక వాళ్ళు మోకాలు వంచి నిలబడ్డారు, మోకాలు వంచి మోకాల మీద ఉన్నారు తప్ప ప్రార్థన మాత్రం చేయట్లేదు. యేసుక్రీస్తు వారు అలా మరలా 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 వచ్చి వారిని చూసినప్పుడల్లా ఒక వింత యేసుక్రీస్తు వారికి కనిపిస్తూ ఉన్నది. వారి కన్నులు భారముగా ఉన్నాయంట. చూడండి ప్రియులారా, మార్కు సువార్త 14:40 వచనాన్ని చదువుకుందాం. ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి, ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను, ఆయనకేమి ఉత్తరమీయవలెనో వారికి తోచలేదు. శిష్యుల దగ్గరికి వచ్చి శిష్యులను పలకరించి, నేను ప్రార్థన చేయమన్నాను కదా, మీరు ఏం చేస్తున్నారని పలకరించి మాట్లాడినప్పుడు శిష్యులు ఏం మాట్లాడాలో వారికి మాటలు రావట్లేదట. చూడండి ప్రియులారా, ఏమి ఉత్తరమియ్యవలనో వారికి తోచట్లేదు. అంత భారముగా ఉన్నారట వాళ్ళు. ప్రార్థన చేయాలని ఆశ ఉంది, ప్రార్థన చేయాలని ఆసక్తి ఉంది, కానీ శరీరము బలహీనమైపోయింది, శరీరం సహకరించట్లేదు, కన్నులు భారమైపోయాయి, నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదు. చూడండి ప్రియులారా, ఇదే మత్తయి సువార్త 26వ అధ్యాయంలో అంటాడు కదా ఆయన, మీరు ఒక గడియైనను మేల్కొని ఉండలేరా అని అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇదే మార్కు సువార్త 14వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక గడియైనను మేలుకొని ఉండలేవా అని ప్రార్థనలో అక్కడ అడుగుతూ ఉన్నాడు. ప్రార్థనలు అడుగుతున్నాడు ఆయన. ఆ ప్రార్థనలో వాళ్ళందరూ నిద్రపోతూ ఉన్నారు. ప్రియులారా, నువ్వు ప్రార్థనలకు వెళ్తూ ఉన్నావు, సంఘ ప్రార్థనలకు వెళ్తూ ఉన్నావు, బహిరంగ సభలకు వెళ్తూ ఉన్నావు. వెళ్ళిన ప్రార్థనలో నువ్వు ఎలా గడుపుతున్నావు ఆయన సన్నిధిలో? చాలామందికి ఎక్కలేని దరిద్రమంతా ప్రార్థనలోనే వస్తుంది. ఆవలింతలు, భయంకరమైన ఆవలింతలు వస్తుంటాయి. వేకువజామున ప్రార్థన చేసినా, ఆన్లైన్ ప్రార్థనలో ఉన్నా, ఏ ప్రార్థనలో ఉన్నా భారముగా ఉంటారు. అందుకే యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లుగా మెలకువగలిగి ప్రార్థన చెయ్యండి అన్నాడు.
ఇంత భారం, ఇంత కన్నులకు మబ్బు, ఇంత మాటలు రానటువంటి నిద్రమత్తు, ఎందుకు ఇవన్నీ కలుగుతున్నాయి? ఎందుకు దైవ సన్నిధిలో కొంత సమయం మనసారా గడపలేకపోతున్నామంటే మనకేదో దరిద్రం చుట్టుకుంది, ఏదో శ్రమలో మనం పడబోతూ ఉన్నాం అని యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నాడు. మీరు శోధనలోనికి ప్రవేశించకున్నట్లుగా ఆ మత్తును, ఆ దరిద్రమును మీరు వదులుకొనండి అని అంటాడు. ప్రియులారా, మత్తయి సువార్త మార్కు సువార్త 13వ అధ్యాయము 37వ వచనములో ఆయన అంటాడు కదా, నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువ కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి. నేను మీతో చెప్పేది అందరితో చెప్తున్నాను, ఒకరితో ఇద్దరితో కాదు, అందరితో చెప్తున్నాను. ఏం చెప్తున్నాడట అందరికీ? మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మరి పేతురికి ఎందుకు చెప్తున్నాడు ప్రత్యేకంగా అని అంటే, పేతురు విషయమై ఇంకొక విషయాన్ని ఆ పరమతండ్రి తెలియజేస్తాడు కదా. ఇదిగో పేతురు, నిన్ను సాతాను కోరుకొని ఉన్నాడు, వాడు నిన్ను జల్లడబట్టబోతూ ఉన్నాడు, గోధుమలను జల్లబట్టినట్లుగా నిన్ను జల్లడబట్టబోతున్నాడు, కనుక నీవు జాగ్రత్తగా ఉండుము. ప్రియులారా, వాడు మనల్ని శోధిస్తూ ఉన్నాడు, మనల్ని వెంటాడుతూ ఉన్నాడు, మనల్ని అనేక విధాలుగా శ్రమల పాలు చేస్తూ ఉన్నాడు. దాంట్లో నువ్వు మెలకువగలిగి ప్రార్థన చేసేవాడివై ఉండాలా. వాక్యం అదే స్పష్టంగా తెలియజేస్తుంది, నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుతున్నాను, అందరితోనూ చెప్తున్నాను. ప్రార్థన చేయకుండా అలా మత్తులో మనం ఉండిపోతే ఈ వాక్యము హెచ్చరిక చేసిన దాన్ని మనం ఏం చేసిన వారం అవుతాం. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాం. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తి పోయెను. గోధుమల మధ్యన గురుగులు విత్తి పోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా పెరిగెను, అగపడెను. గురుగులు కూడా పెరిగెను, అగపడెను. మనుషులు నిద్రించుచుండగా మీ విరోధి అయిన అపవాది శత్రువు వాడు వచ్చి ఏం చేస్తాడట? గురుగులు విత్తుతాడట. ఆ గురుగులు విత్తుతున్నాడు. గురుగులు చీకటికి సూచన, చీకటి లక్షణాలకి, పాపపు గుణ లక్షణాలకి, పాపపు జీవితానికి సూచన. నువ్వు నిద్రించుచుండగా నీలో వాడి విత్తనాలు వేసిపోతాడు. దేవుని విత్తనాలు కాదు. నువ్వు దేవుల్లో ఎలా పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ భక్తిగా నీతిగా పెరుగుతున్నావో, నీలో పరిశుద్ధత ఎంత పెరుగుతుందో, నీ విశ్వాసం ఎంత పెరుగుతుందో, నీ ఆత్మీయత ఎంత పెరుగుతుందో, అంతే పాటు నీలో కక్షలు, పగలు, ద్వేషాలు, అసూయలు, ఈ లోకాశలు అలాగే ఇవి కూడా అన్నీ పెరుగుతాయి. ఒకరోజు దేని బలం ఎక్కువవుతే అది నిన్ను అంతమొందించేస్తుంది.
ఒకవేళ ఆత్మీయత నీలో పెరిగిపోయింది అనుకోండి, ఈ శారీరకమైన గురుగులన్నీ కూడా అంతమొందించబడతాయి. కానీ ఇవి పెరుగుతూ ఉన్నాయి లోపల, పెరిగే కొద్దీ నీ బలం తక్కువైపోతుంది. కనుక ప్రియులారా, నువ్వు ఐహికమైన విచారముల చేత మత్తుగా ఉండకూడదు, మద్యముతో మత్తుగా ఉండకూడదు, లోకాశల విషయాల్లో నువ్వు మత్తుగా ఉండకూడదు. శారీర బలహీనతలను బట్టి నువ్వు ఏ విషయంలోనైనా మత్తుగా ఉండకూడదు. ప్రార్థన చేసేటప్పుడు నువ్వేమై ఉండాలా? మెలకువగలిగిన వాడివై ఉండాలా. సొలొమోను రాసిన సామెతలు 6వ అధ్యాయం 4వ వచనం, ఇలాగు చేసి తప్పించుకొనుము, నీ కనులకు నిద్ర అయినను నీ కనురెప్పలకు కునుకుపాటైనను రానీయకుము. ఆ గురుగులు నీలో విత్తకుండా ఉండాలంటే, ఆ చీకటి విత్తనాలు నీలో అవి వచ్చి ఆ మొలకలు వేసి ఫలించి అవి అభివృద్ధి పొందకుండా ఉండాలి అంటే నువ్వు ఇలాగ చేయము. ఏం చేయాలట? నీ కనులకు కనురెప్పలకు కునుకుపాటు రానియకుండగా మెలకువగలిగి ప్రార్థించుము అని వాక్యం సెలవిస్తుంది. లెమ్ము, మెలకువగలిగి జీవించుము, తేజరిల్లుము అని చెప్పి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనములో దేవుని లేఖనం చాలా స్పష్టంగా నీకు తెలియజేస్తున్నది. క్రీస్తు మహిమ నీ మీద ఉదయించుచున్నది, లెమ్ము, ప్రకాశించుము, నీకున్న ఆ సకలమైనటువంటి దారిద్ర్యమనే మత్తు నుంచి విడుదల పొందుమని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, మనం ప్రార్థన చేసేటప్పుడు బహు జాగ్రత్తగా, వినయముగా, బహు భయపడుతూ దేవుని సన్నిధిలో మనము గడపవలసినటువంటి వారమై ఉన్నామని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. శిష్యులందరూ చెదిరిపోయారు, శిష్యులందరూ శ్రమల పాలయ్యారు. అందుకు దేవుడు చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లుగా ఒక గంట ప్రార్థన చెయ్యండి అన్నాడు. అని ప్రియులారా, ప్రతి వ్యక్తికి ప్రతి దినం ఒక గంట ప్రార్థన ఉండాలి. ఆ గంట ప్రార్థన మెలకువజామునే లేచి ప్రార్థన చేయాలా, మధ్యరాత్రి అయినా ప్రార్థన చేయాలా, లేదంటే నీకు సమయం ఉన్నప్పుడల్లా ప్రార్థన చేయాలా, సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేయాలి. కానీ ప్రతిరోజు మాత్రం ఉదయమునే లేచి అరుణోదయమున సూర్యుడు అస్తమించక మునిపే ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేసి ఆ దినము నీవు ఆరంభించాలా. అందరితో చెప్తూ ఉన్నాను, నీతో చెప్తూ ఉన్నాను, మీరందరూ మెలకువగలిగి ప్రార్థన చేయుడని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నీవు యోనా వలె తిట్టించుకోకు, యోనా వలె తిట్లు పడకు. ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించమని తిట్టించుకునకుండగా మెలకువగలిగి ప్రార్థన చేద్దాం. అటువంటి ప్రార్థన జీవితం మెలకువగలిగి రాత్రింబగళ్ళు ప్రార్థన చేసినటువంటి యేసుక్రీస్తు వారు చేసినటువంటి ప్రార్థన మనము చేద్దాం. మనకు శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు కలగకుండా, ఒకవేళ కలిగిన వాటి నుంచి తప్పించబడి గొప్ప సాక్షిగా మనం నిలబడాలి అని అంటే ప్రార్థన ప్రాముఖ్యమైనది. అటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి జీవించుదాం. ప్రభు కృపాక్షేమములు, ఆయన ఆత్మ నడిపింపు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు. ఇదిగో మెలకువగలిగి ప్రార్థన చేయడన్నావు గనుకనైనా అటు మెలకువగలిగి ప్రార్థన చేసే భాగ్యం మాకు దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.